Hi friends, welcome to tech trader Telugu. ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. Let's watch.
Young tiger N T R హీరోగా, జాన్వీ కపూర్ హీరోయిన్గా దర్శకుడు Koratala Siva తెరకెక్కిస్తున్న మాసివ్ పాన్ ఇండియా చిత్రం దేవర కోసం అందరికీ తెలిసిందే. మరి ఎన్నో అంచనాలు సెట్ చేసుకున్న ఈ చిత్రం ఇప్పుడిప్పుడే ఫైనల్ స్టేజ్కి వచ్చేస్తుంది. ఇక ఈ క్రమంలో సినిమా బిజినెస్కి సంబంధించి కూడా డీల్ స్టార్ట్ అవుతుండగా ఈ సినిమాపై ఉన్న హైప్కి తగ్గట్టుగానే గట్టి డీల్స్ వస్తున్నట్లుగా టాక్ ఉంది. అలా నైజాం హక్కులకు సంబంధించి సాలిడ్ అప్డేట్ తెలుస్తుంది. దేవర హక్కుల కోసం ప్రముఖ డిస్ట్రిబ్యూషన్స్ సంస్థ నలభై కోట్లకి పైగా ఇచ్చినట్లుగా తెలుస్తుంది. దీనితో ఈ భారీ మొత్తానికి డీల్ లాక్ అయినట్లుగా ఇప్పుడు సినీ వర్గాల్లో బజ్ వినిపిస్తుంది. దీనితో ఈ NTR కెరీర్లోనే హైయెస్ట్ డీల్ అని చెప్పాలి. ఇక ఈ చిత్రానికి Anirudh Ravichander సంగీతం అందిస్తుండగా మేకర్స్ ప్రస్తుతం ఏప్రిల్ ఐదున గ్రాండ్గా పాన్ ఇండియా భాషలో రిలీజ్కి ప్లాన్ చేస్తున్నారు.